BC Reservation రావాలంటే నిజంగా నరేంద్ర మోడీ ఇప్పటికి ఇవ్వాల్సి ఉండే. ఆయన రాష్ట్రంలో గుజరాత్ ఇచ్చుకున్నాడు, మరి ఇతర రాష్ట్రాల మీద కన్నేది. ఎందుకంటే ఆయన బీజేపీ ఎక్కడుంటే అక్కడనే మాట్లాడతాడు. బీజేపీ ఉన్న తననా వేరే తేలు లేదా? ఇప్పుడు మేమంతా ప్రజలమే కదా, మరి తెలంగాణలో ప్రజలము కాము, గుజరాత్ వాళ్ళ ప్రజల, ఇది తప్పు కదా. అందుకని మేమేమంటున్నామంటే మాకు కూడా మా రిజర్వేషన్ ఇవ్వాలి. ఇప్పుడు 42 అని వదిలేసారు కాంగ్రెస్ వాళ్ళు అంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది నిజమే, నీ దగ్గర పంపించినప్పుడు కాకుంటే కొట్టేసేయి, ఇయ్యమని చెప్పి రాయి, కానీ ఏమనకుండా నీ దగ్గర పెట్టుకుంటే ఎట్లా? గవర్నర్ ఆయన దగ్గర పెట్టుకుంటాడు, పార్లమెంట్లో వాళ్ళ దగ్గర పెట్టుకుంటాడు, ఎవరిని అడగాలి మేము? అందుకే ఈరోజు మేము రోడ్ల మీదకు రావాల్సి వచ్చింది. నేను ప్రొఫెసర్గా 71 సంవత్సరాలు నా వయసు. తొలి ఉద్యమంలో ఉన్నా, మళ్ళీ ఉద్యమంలో ఉన్నా. మా నుంచి ఉద్యమకారులు 5 మంది సైకిల్ మీద ఢిల్లీ దాకా పోయారు తెలంగాణ రావాలని. అందులో ఒకరు చనిపోయారు, ఇప్పుడు నలుగురు ఉన్నారు. ఇప్పటికి కూడా మాకు మా వాట ఇప్పటికి పంచడం లేదు. మాకు 42 32 మేము అడగం, మా మాట మాకు ఇవ్వాలి. మాకు ఎంత ఇస్తే అంత ఇవ్వండి. 42 ఇస్తే 12 వస్తుంది, అది 25 ఇస్తే 7 వస్తుంది. పాతది ఇయరు, కొత్తది ఇయరు. ఇప్పటికి మా దగ్గర ఉన్న 57 కులాలు, ఓ సర్పంచ్ లేదు, ఓ ఎమ్మెల్యే లేదు, ఎంపీటీసీ లేదు, జెడ్పీటీసీ లేదు, ఎంపీ లేదు, ఎవ్వరూ లేరు కనీసం ఒక్కరు కూడా. కాబట్టి మేము బీసీఏలో ఉన్నటువంటి వాళ్ళం చాలా అణిగిపోయి ఈ తొక్కబడ్డము, బిచ్చగాళ్ళతో సమానమైన. ఇంకా ఎస్సీలు ఉన్న వాళ్ళకన్నా బాగుంది, కానీ మాకు అది కూడా లేదు. అందుకని మాకు మా వాటా మాకు మేము కోరుకుంటున్నాం.
మేము ఈరోజు రోడ్లపైకి వచ్చినాం ఏంటంటే మాకు రావాల్సినటువంటి వాట మాకు కావాలి. దాదాపుగా స్వతంత్రం వచ్చేసి 70 సంవత్సరాలు దాటిపోయినా కానీ అగ్రకుర్ణాలు వాళ్ళే ఇంకా రాజ్యం వెళ్తున్నారు. వాళ్ళు ఏలే వాళ్ళు అయినారు, మేము వాళ్ళు పరిపాలకులు అయిపోయినారు, మేము పాలించే వాళ్ళ కింద ఉండవలసిన పరిస్థితి ఉంది. మేము ఇప్పటికైనా మేము కోరుకునేది ఏంటంటే మేమెంతో మా వాటా అంత కావాలి, మీరెంతో మీ వాటా తీసుకోండి, మేమెంతో ఉన్నామో మా వాటా మాకు ఇవ్వండి. బడుగు బలహీన వర్గాలు ఇవన్నీ యాచక కులాలు, ఈ యాచక కులాలను మీరు ఇంకా ఎన్ని రోజులు ఒత్తిపట్టాలని చూస్తారు? కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం ఏంటంటే మీరు న్యాయపరంగా ఇప్పుడు మీరు ఏదో చేసిండ్రు, మసిపూసి మారడికాయ చేసినట్టుగా సెన్సెస్ చేసిండ్రు, కోర్టుకు తీసుకెళ్ళిండ్రు, అసెంబ్లీలో పాస్ చేయించుకున్నారు. సెంట్రల్ ప్రభుత్వం చెప్తూనే ఉన్నది అప్పటికి, బాబు ఇది పద్ధతి కాదు, ఈ పద్ధతి ప్రకారంగా మీరు పద్ధతి ప్రకారంగా పోండి అంటే మేము చేస్తున్నామని. రాష్ట్ర ప్రభుత్వము క్రెడిట్ మాకు కావాలని, స్టేట్ ప్రభుత్వం మాకు క్రెడిట్ కావాలని, ఈ మధ్యన బీసీలో మేము నాశనం అయిపోతున్నాం.
మీ నాలెడ్జ్ ఏంటండి? బీసీ రిజర్వేషన్ల సాధనకు మీ దగ్గర ఉన్న పరిష్కారం ఏంటి? మీకున్న అవగాహన ఏంటి?
9 షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడే అప్పుడు సాధ్యమవుతుంది ఈ 42% Reservation అని. ఈ చట్టాల ద్వారా అయితేనే అవుతుంది, ఈ జీవోల ద్వారా ఆర్డినెన్స్ల ద్వారా అయితే ఇది సాధ్యమయ్యే పనే కాదు. ఈ బీసీ సమాజాన్ని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము మరియు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము మోసానికి గురి చేస్తుంది. అందుకే చట్టం జరిగినప్పుడే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలని మా ప్రధాన డిమాండ్. అందుకే ఈ ధర్నాలన్నీ చేస్తాం.
అంటే చట్టం చేయడానికి ఏం చేయాలి?
పార్లమెంట్లో చర్చ జరగాలి. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఏం మాట ఇచ్చిండు? 9 షెడ్యూల్లో చేర్చి చట్టం చేస్తున్నాడు. కానీ ఇక్కడ జీవోలు తీస్తే జీవోలతో అయ్యే పని కాదు. ఈ బహుజన సమాజాన్ని ఈ హైకోర్టు, సుప్రీంకోర్టు మమ్మలను
అంటే జీవో సంగతి కొంతసేపు పక్కన పెడదాం. 76 ఏళ్ళుగా మన దగ్గర సమైక్య రాష్ట్రంలో కూడా బీసీలు పోరాటం చేస్తున్నారు. పక్కనున్న తమిళనాడు రాష్ట్రంలో తమిళియన్, దమ్మున్న తమిళియన్ అక్కడ 9th షెడ్యూల్లో పెట్టుకుని తెచ్చుకున్నాడు. తెలుగు వాళ్ళు దమ్ము లేదా, లేకపోతే పొలిటికల్ లీడర్లలో బీసీల కోసం పోరాడే పొలిటికల్ లీడర్లలో నిజాయితీ లేదా?
తెలంగాణ నలుమూలలా ఈరోజు ధర్నా ఎంత విజయవంతమైందో మీరే చూడండి. ఎందుకంటే ఇక్కడ 60% బీసీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు అందరూ కలుపుకుంటే 90% ఉన్నారు. అందుకే తమిళనాడు తరహాలో 9 షెడ్యూల్లో చేర్చి రిజర్వేషన్ ఇస్తేనే మేము ఒప్పుకుంటాము. జయలలిత గారు ఎట్లా చేసిరో ఆ విధంగా చేసి చట్టం చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఈ జీవోల ద్వారా, ఆర్డినెన్స్ల ద్వారా ఇది వచ్చేది కాదు, సచ్చేది కాదు.
అదే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ
హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా అగ్రవర్ణాలకే న్యాయం చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం చేస్తలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం. మా బీసీ ముఖ్యమంత్రి, కర్ణాటక బీసీ ముఖ్యమంత్రి సిద్దిరామయ్యతోని కామారెడ్డి డిక్లరేషన్ చెప్పించి ప్రభుత్వం వచ్చిన 22 నెలలు అవుతున్నా కూడా ఇక్కడ బీసీల రిజర్వేషన్ స్థానిక జరగడం లేదు. కాబట్టి ఈరోజు ధర్నా విజయవంతమైంది.
సార్ ఒక విషయం చెప్పండి, రాజకీయ అవసరాల కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం తప్ప రియల్గా బీసీ రిజర్వేషన్ సాధన కోసం ట్రై చేయడం లేదనేది సామాన్య బీసీ పడే బాధ.
ఇక్కడున్న బీజేపీ పార్టీ అయినా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, బీఆర్ఎస్ అయినా బీసీలకు 80 ఏళ్ల సంధి ఇక్కడ అన్యాయం జరుగుతూనే ఉంది. ఎందుకంటే మేము ఏ పార్టీకి సంబంధం ఉన్నోళ్ళం కాదు. బీసీల డిమాండ్ సాధించనికే బీసీ పొలిటికల్ ఫ్రంట్ అనేది స్థాపించి మేము పోరాటం చేస్తున్నాము. మేము ఈ మూడు పార్టీలను మేము ఎక్కడ నమ్మే పరిస్థితుల్లో లేము, బహుజనులము. ఎందుకంటే 80 ఏళ్ళ నుంచి మా విద్యా ఉద్యోగాలలో కాంట్రాక్ట్లలో ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టి మమ్మలను మోసానికి గురి చేసి సామాజిక న్యాయం అన్నారు. ఈడబ్ల్యూఎస్ ఏమో 10% తెచ్చి 5% ఉన్నోళ్లకు 10% ఇస్తున్నారు. ఆ విధంగా మొత్తము సామాజిక న్యాయం అని చెప్పారు, ప్రజాపాలన అన్నారు. ఎక్కడ జరుగుతుందండి? తరతరాలుగా బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ధర్నా ఏ విధంగా సక్సెస్ అయిందో మీరు చూడండి. అందుకే బీసీల రాజ్యం తెలంగాణలో వచ్చేదాకా కూడా మేము పోరాటం చేస్తాము బీసీ పొలిటికల్ ఫ్రంట్ ద్వారా. ఎందుకంటే మేము మూడు పార్టీలు అగ్రవర్ణాల పార్టీలే. అందుకే ఈ పార్టీలతోని బీసీలకు న్యాయం జరుగుతుంది అనేది కళ అది.